రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులను పురస్కరించుకుని ఏలూరు జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల దుర్వినియోగం, అక్రమ రవాణా నివారణపై అవగాహన కార్యక్రమాన్ని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయం వద్ద గల పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నందు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి, జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి, ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా Z P chairperson Ganta Padmasri, excise department, revenue department సంయుక్తంగా నషా ముక్త భారత్ అభియాన్ కార్యక్రమాన్ని అన్ని స్కూళ్ల యొక్క విద్యార్థిని విద్యార్థులతో అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ ధాత్రిరెడ్డి మాట్లాడుతూ ఇంతమంది విద్యార్థిని విద్యార్థులను ఒకే చోట చూడడం చాలా ఆనందంగా ఉందని, మత్తు పదార్థాల వల్ల కలిగే అనర్థాలను గురించి మరియు మత్తు పదార్థాలకు అలవాటు పడితే ఆ కుటుంబాలు మరియు ఆ విద్యార్థులు వారి యొక్క బంగారు భవిష్యత్తును పాడు చేసుకుంటారు. కావున డ్రగ్స్ వద్దు బ్రో అనే కార్యక్రమం ద్వారా మత్తు పదార్థాల వలన కలిగే అనర్థాలను గురించి విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం కొరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు, ప్రతి ఒక్కరూ కూడా డ్రగ్స్కు దూరంగా ఉండాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ మత్తు పదార్థాల వల్ల కలిగేటటువంటి అనర్థాలను గురించి అవగాహన కల్పించడం వల్ల విద్యార్థిని విద్యార్థులు డ్రగ్స్కు దూరంగా ఉంటారు అనే ఉద్దేశంతో డ్రగ్స్ వల్ల కలిగేటటువంటి అనర్థాలను గురించి తెలియజేస్తూ విద్యార్థులు విద్యను అభ్యసించే సమయంలో డ్రగ్స్కు బానిసలు కాకుండా వారి బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలపై జిల్లా పోలీస్, జిల్లా కలెక్టర్ అనేక రకాలైనటువంటి చర్యలను తీసుకుంటున్నామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా అదనపు S P Suryachandrarao, Eluru D S P D Shravan Kumar, D T C D S P Prasad, S P inspector Malleswararao, A R D S P Chandrasekhar, R I Pavan Kumar, D C R B inspector Abib Basha, Eluru one town inspector Satyanarayana, Eluru traffic inspector Lakshmanarao, Eluru three town inspector Koteswararao, police అధికారులు మరియు ఎక్సైజ్ అధికారులు, అన్ని స్కూళ్ల కాలేజీ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
వాడకూడదు. ఎవరైనా వాడుతుంటే వాళ్ళ గురించి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళని ఆ డ్రగ్స్ అడిక్షన్ నుంచి డీ అడిక్ట్ చేయడానికి మా దగ్గర ఫెసిలిటీస్ ఉన్నాయి, మాకు ఇన్ఫార్మ్ చేయాలి. ఎవరైనా కాలేజ్ సైడ్లో కానీ, మీకు తెలియకుండా కానీ, పేరెంట్స్ కానీ, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా పక్కన కానీ ఇలాంటి ఏమైనా డ్రగ్స్ వాడితే వద్దని చెప్పాలి. అందుకే మీ అందరినీ మళ్ళీ మళ్ళీ మన ఎస్పీ గారు కూడా డ్రగ్స్ వద్దు పోను మీకు తెలియాలి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే వాళ్ళు కూడా అవేర్నెస్ కల్పించాలి కల్పించాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం మీ అందరినీ ఈ ప్రోగ్రామ్ లో పార్టిసిపేట్ చేపిస్తున్నాము. సో దయచేసి అందరూ డ్రగ్ వద్దని తెలుసుకోవడం, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వాడుతుంటే మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, మీ ఫాదర్ మీ ఇంట్లో ఎవరైనా సీనియర్స్ ఇలాంటి యాక్టివిటీలో ఇన్వాల్వ్ అవుతే వాళ్ళకి కూడా ఈ రోజు ఇట్లా చెప్పారు ఎస్పీ గారు. షార్ట్ నోటీస్ లో మీ అందరూ ఇంత బాగా పార్టిసిపేట్ చేసిన అందరికీ చాలా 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 ధన్యవాదాలు. అండ్ మన ఏలూరుని హెల్తీగా హ్యాపీ ఏలూరుగా మార్చడానికి మీ అందరి కోఆపరేషన్ ఖచ్చితంగా కావాలి. అందువల్ల ఈ నంబర్ని పబ్లిసైజ్ చేయండి, తెలుసుకోండి. ఇది మంచిది కాదని చెప్పి యూజ్ చేసినప్పుడు బాగానే అనిపిస్తుంది, తర్వాత పర్మనెంట్ గా అడిక్ట్ అయిపోతే ఇంకా లైఫ్ లో మనకు ఆల్టర్నేటివ్ ఉండదు. అందువల్ల ఈ మెసేజ్ ని అందరికీ కన్వే చేయాలని కోరుకొని అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
సో ఆ చెత్తని క్లీన్ చేయాల్సిన బాధ్యత మనది. ఎవరైనా అట్లా బానిస అయి ఉంటే పోలీస్కి రిపోర్ట్ చేయండి. పోలీసులు కన్జ్యూమర్స్ ఏం జైల్లో పెట్టడం లాంటివి చేయరు, వాళ్ళ కౌన్సిలింగ్ చేస్తారు. పేరెంట్స్ లో కూడా చాలా భయం ఉంటది, డ్రగ్స్ గురించి పోలీసులకు చెప్తే పోలీసులు జైల్లో పడేస్తారు, మా బిడ్డకి ఏమైనా అవుతుందేమోనని. అలాంటిది ఉండదు. చట్టమేమో వాళ్ళకి డ్రగ్స్ అలవాటు పడినందుకు శిక్షించదు, డ్రగ్స్ అమ్మినందుకు, డ్రగ్స్ సరఫరా చేసినందుకు శిక్షిస్తారు. సో మీ అందరూ కూడా ఈ మెసేజ్ ని గట్టిగా అందరికీ తీసుకెళ్తారని, ఈ ఒక్కరోజు ఈ మెసేజ్ ఇక్కడితో ఆగిపోకుండా ప్రతిరోజు మీరు స్కూల్స్కి వెళ్తున్నప్పుడు ఈ క్యాంపెయిన్ ని బయటికి గట్టిగా సోషల్ మీడియాలో కావచ్చు, మీ స్కూల్స్ లో, కాలేజెస్ లో, మీ కమ్యూనిటీస్ లో తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. మీరందరూ కూడా నాకు ఒక ప్రామిస్ చేస్తారా? మీరందరూ ఇంటికి వెళ్ళాక మీ ఫాదర్స్, మీ పేరెంట్స్ సెల్ ఫోన్స్ తీసుకొని యాంటీ డ్రగ్స్ డే గురించి ఒక ట్వీట్ చేస్తారా? హ్యాష్ డ్రగ్స్ వద్దు బ్రో అని చెప్పి మీరు ట్వీట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ ఉంది అందరికీ, దాంట్లో పెట్టండి. సో మాక్సిమం మీరు పెట్టే మెసేజ్ అందరికీ వెళ్ళాలి. ఓకే, ఒకసారి మళ్ళీ గట్టిగా చెప్పండి, drugs, drugs. Thank you.
Just because కొంతమంది స్కూల్లో అట్లా చేస్తున్నారు, కాలేజ్లో అట్లా చేస్తున్నారు, అది కూల్ గ్యాంగ్ జాయిన్ అవ్వడం కోసం చేస్తూ ఉంటారు. Always remember that is the lamest thing to do. Drugs అనేది మీకు కానివ్వండి, మీ ఫ్యామిలీ పైన, మీ సొసైటీ పైన, అన్నిటిపైన ఒక అడ్వర్స్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది. సో ఇప్పుడు ఫ్యూచర్లో always say no to drugs. And మీరు కాలేజ్కి వెళ్ళిన తర్వాత మీ ప్రొఫెషనల్ లైఫ్లో కూడా ఎవరైనా మీ పక్కన ఉన్న వాళ్ళు ఈ డ్రగ్స్ అనే ఒక హ్యాబిట్కి అలవాటు అవుతున్నారు అనుకుంటే they need help. అది ఒక మెంటల్ హెల్త్ ఇష్యూ కూడా. సో ప్లీజ్ వాళ్ళకి హెల్ప్ కూడా ఎక్స్టెండ్ చేయండి. మీరు దూరంగా ఉండండి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కూడా దీని నుంచి దూరంగా పెట్టండి. Thank you.
ఈ గాంజాయి మత్తులో బారిన పడి ఎన్నో అనేక జీవితాల్ని పోగొట్టుకుంటున్నారు అనే దాని మీద మనకి మత్తు వద్దు ఆరోగ్యం ముద్దు అనే నినాదంతో, అలాగే జీవితాన్ని ప్రేమించు డ్రగ్స్ కు దూరంగా ఉండు అనే నినాదంతో, మత్తు ఆపకపోతే మీ జీవితమే చిత్తు అవుతుంది అనే దానితో ఈ రోజు ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ ప్రచారంలో భాగంగా మీరు హాజరైనటువంటి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమంలో ముందుగా మన వక్తలందరూ మాట్లాడతారు. అలాగే మాట్లాడిన తర్వాత ఒక అందరూ కూడా సే నో టు డ్రగ్స్ అని హ్యాండ్ ప్రింట్స్ మనకి లెఫ్ట్ సైడ్ లో ఒక నూట ఇరవై అడుగుల మన ఒక ఫ్లెక్స్.